బాలయ్య కొత్త సినిమా టైటిల్ ఏంటి? చాలా రోజులుగా బాబీ సినిమా టైటిల్ గురించి చర్చ జోరుగా జరుగుతోంది. కానీ ఇప్పటి వరకైతే ఏది కన్ఫర్మ్ కాలేదు. మరికొన్ని గంటల్లోనే టైటిల్ రివీల్ చేయనున్నారు. కానీ ఈ లోపే సోషల్ మీడియాలో టైటిల్ ఇదే అంటూ చర్చ మొదలైంది. మరి ఆ చర్చలో ఏ పేరు ఎక్కువగా వినిపిస్తోంది? అసలు టైటిల్ ఏమై ఉంటుందంటారు?
బాలయ్య జోరు మామూలుగా లేదిప్పుడు. ఒకడు నాకెదురొచ్చినా నేను ఒకడికెదురొచ్చినా రిస్క్ నీకే అన్నట్లుంది ఆయన దూకుడు. వరుస విజయాలు, మరోవైపు రాజకీయాలు, ఇంకోవైపు అన్స్టాపబుల్ షో. ఇలా బాలయ్యకు తిరిగే లేదిప్పుడు. సంక్రాంతికి బాబీ సినిమాతో రాబోతున్నారు ఈయన. ఈ సినిమా టైటిల్ నవంబర్ 15న రివీల్ చేయనున్నారు మేకర్స్. వాల్తేరు వీరయ్య తర్వాత బాబీ తెరకెక్కిస్తున్న సినిమా కావడంతో అంచనాలు భారీగానే ఉన్నాయి. మరోవైపు బాలయ్య ఉన్న ఫామ్ కూడా అలాగే ఉంది. కెరీర్లోనే పీక్ ఫామ్లో ఉన్నారాయన. అన్నిటికీ మించి బాలయ్యకు బాగా కలిసొచ్చిన సంక్రాంతికి సినిమా రిలీజ్ కానుంది. ఈ సినిమాకు ప్రధానంగా 3 టైటిల్స్ ప్రచారంలో ఉన్నాయి. బాబీ బాలయ్య సినిమాకు డాకు మహారాజ్, వీరమాస్, సర్కార్ సీతారాం అనే టైటిల్స్ పరిశీలనలో ఉన్నాయి. వీటిలో వీరమాస్, డాకు మహారాజ్ రేసులో ముందున్నాయి. ప్రీలుక్లో బాలయ్య చేతుల్లో కత్తులున్నాయి. దాంతో డాకు మహారాజ్కే మేకర్స్ ఓటేస్తున్నట్లు తెలుస్తోంది. చూడాలిక ఏం జరగబోతోందో.